సూపర్ సిక్స్ హామీలను అమలు చేయలేక కూటమి ప్రభుత్వం ఫైల్స్ దగ్ధం పేరుతో డైవర్షన్ పాలిటిక్స్ చేస్తోంది అన్నారు వైసీపీ మాజీ ఎంపీ మార్గాని భరత్. ధవళేశ్వరం ఇరిగేషన్ ఆఫీసులో చిత్తు కాగితాలు తగలబడితే దాని వెనక వైసీపీ ప్రమేయం ఉందని ప్రభుత్వం తప్పుడు ప్రచారం చేస్తోందని, నిజంగా తప్పు జరుగుంటే దాని వెనక ఎవరున్నారో ఆధారాలతో బయటపెట్టాలని డిమాండ్ చేశారు భరత్.
లెఫ్ట్ మెయిన్ కెనాల్కి సంబంధించి అక్కడ భూములు కొనిన దాంట్లో ఏవో అక్రమాలు పాల్పడి ఏముంటే బయట పెట్టండి. క్లియర్గా చెప్తున్నా, మీ అధికారులు, మీరు, మీ ప్రభుత్వం ఉంది కదా, ఏదో అమాయకులు నలుగురిని సస్పెండ్ చేసేస్తే కుదరదు. ఎవరున్నారు దీని వెనకాతల? ధవళేశ్వరం ఫైల్స్ అని తీశాడు, పాపం ఎవరో నలుగురిని సస్పెండ్ చేశాడు. నేను అడుగుతా ఉన్నా, అక్కడ ఏమున్నాయి? ఒకవేళ ఇప్పుడు ఆ ఫైల్స్ తగలబెట్టారని అంటే దాని వెనకాల ఒక ఎల్లయ్యో పుల్లయ్యో లేకపోతే నేనో లేకపోతే ఇంకొకటి ఉండాలి కదా. మరి వాళ్ళు ఎవరున్నారు, ఎవరు తగలబెట్టించారు అది చెప్పాలి కదా. ఏమేమి అక్రమాలు చేశారు అవన్నీ బయట పెట్టండి.
ఐవీఎఫ్ ఒక అధునాతన సంతానోత్పత్తి చికిత్స. అనేక దంపతులకు తల్లిదండ్రులు కావాలనే వారి కలను నెరవేర్చుకోవడానికి సహాయపడుతుంది. ఈ రోజే OSS ఫర్టిలిటీని సందర్శించండి.
అంతేకాకుండా పోలవరం నింద ఇతని పైన పడుతుంది, ఈ తప్పిదాల నింద ఇతని పైన పడుతుంది చంద్రబాబు గారి పైన అని ఏదో రకంగా ఒక ఇష్యూ డైవర్షన్కి ఓ డైవర్షన్ పాలిటిక్స్ స్టార్ట్ చేశారు.
శ్రీ సిటీలో జగన్ ప్రభుత్వ హయాంలో వచ్చిన కంపెనీలకు ఇవాళ మళ్లీ సీఎం చంద్రబాబు శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు చేయడం ఏంటి అంటూ వైసీపీ మాజీ ఎంపీ మార్గాని భరత్ ప్రశ్నించారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 3 నెలలు కూడా కాలేదని, అప్పుడే శ్రీ సిటీలో కంపెనీలు వచ్చి ఉత్పత్తి ప్రారంభించాయని ప్రభుత్వం ప్రచారం చేస్తోందని, ఇదంతా పబ్లిసిటీ స్టంట్ అని విమర్శించారు ఆయన.
ఆ శ్రీ సిటీలో ఇవాళ ఆయన ఒక 15 ఇండస్ట్రీలని ప్రారంభోత్సవం చేస్తున్నారు. నాకు ఒకటి తెలియగా అడుగుతాను, ఇప్పుడు వచ్చిన గవర్నమెంట్ 3 నెలలు అయింది. అంటే 3 నెలల్లో ఎక్కడైనా ఇండస్ట్రీలు ప్రారంభించేయడం, కట్టేయడం, ప్రొడక్షన్ తీసుకొచ్చేయడం జరుగుతుందండి ఎక్కడైనా? మరండి ఈ క్రెడిట్ అంతా ఎవరిదండి? ఇది జగన్మోహన్ రెడ్డి గారిది కాదా? అంటే మీకులాగా మేము ప్రచారం చేసుకోలేకపోవచ్చు, కాకపోతే ఈ వాస్తవాలు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కింద ఉన్నప్పుడే ఈ ఇండస్ట్రీలు శంకుస్థాపనలు జరిగినాయి, ఇవి కంప్లీట్ అయ్యి ఆల్రెడీ ప్రొడక్షన్లో వచ్చేసినాయి. అవి వర్చువల్గా కూడా ఆయన కొన్ని ఓపెన్ చేయడం కూడా జరిగింది. ఇప్పుడు ఇవాళ తీసుకొచ్చి చంద్రబాబు నాయుడు గారు మీడియా స్టంట్, అంతకుమించి ఏం లేదు. లేదా 3 నెలల్లో ఇండస్ట్రీలు కట్టేయడం ఎలాగైపోద్ది, ప్రొడక్షన్ చేసేయడం ఎలాగైపోద్ది? ఆల్రెడీ అక్కడ శ్రీ సిటీలో కొన్ని వెళ్తే కొన్ని ఇండస్ట్రీలు ఆల్రెడీ స్టార్ట్ అయిపోయినాయి వర్క్. ఈయన తీసుకొచ్చి భూమి పూజ అని స్టార్ట్ చేస్తూ ఉన్నారు. ఇవన్నీ కూడా ప్రజలు గమనించాలి. ఇవన్నీ కూడా ఇంకా క్లియర్ డేటాతో ఒకరోజు పవర్ పాయింట్ ప్రజెంటేషన్ చేస్తాం.